Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు ayurvedam లో మరికొంత ఎక్కువగా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న చెట్టు పేరు bhujapatri అని అంటారు. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ను కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు యొక్క ఆకులు వేలెడు పొడవుతోటి ఉండి మెత్తగా కూడా ఉంటాయండి. ఈ చెట్టు యొక్క ఆకులకు మంత్రశాస్త్రంలో ఎక్కువ ప్రాధాన్యత ఉంది. దీని యొక్క ఆకులను భూత ప్రేత గ్రహ బాధల నివారణకు దీని యొక్క పొగ వేస్తారు. మరియు అదే కాకుండా తాయెత్తులలో కూడా ఉపయోగిస్తారు. మరియు దీని యొక్క వేర్లు ఏదైనా మంచి వారం నాడు తెచ్చుకొని తాయెత్తులలో కూడా ఉపయోగిస్తారు. మొత్తానికైతే bhujapatri chettu ఈ విధంగా ఉంటుంది. దీని యొక్క ఉపయోగాలు అన్నీ నేను చెప్పలేను, చాలా రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. మంత్రశాస్త్రంలో, yantra శాస్త్రంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.